Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారల్లా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే నేను లాస్ట్ video ఇప్పుడు పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ video అనమాట. ఇంకా నేను అది లాంగ్ అయిపోతుంది అన్నట్టుగా అక్కడ కట్ చేసి ఇంకా నేను ఇది వేరే వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ariselu చేస్తుంది పిన్ని అయితే. ఇంకా ఈ video ఆ video అందులోనే పెట్టేస్తే దాదాపు 20-25 మినిట్స్ వస్తుంది. ఇంకా అందుకనేసి మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే చాలామంది నాయి చాలా లాంగ్ వీడియోస్ ఉంటాయని అంటూ ఉంటారు. ఇంకా మరి ఏం చేయను చెప్పండి, మాది చాలా పెద్ద బలగమాయే, ఎక్కడ కట్ చేయడానికి ఉండదు అనమాట video. అట్లాంటివి ఇంకా సరేలే అనేసి 15 to 20 minutes ఉన్నాయి పెట్టేస్తా. దాదాపు 8 మినిట్స్ దాటనీయకపోయేది, ఎటైనా వెళ్తేనే ఇట్లా నాది లాంగ్ video వస్తుంది అనమాట. ఇక్కడ పిన్ని వేస్తున్న ariselu అయితే ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయి అంటే నిజంగా ఇప్పటికీ నాకు నోట్లో ఊరిలూరుతున్నాయి, అంత మంచిగా ఉండే ariselu అయితే. బాగా చేస్తుంది పిన్ని. అట్లనే పెట్టేసేది ఉండే కానీ అక్కడ టీవీ సౌండ్ వస్తుండే, అందుకని ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అమ్మ ఎందుకు అన్నీ చేస్తుంది, కాకపోతే ariselu ఎట్లా అంటే పాకం ఉంటుంది కదా, ఆ పాకం దగ్గర కొంచెం భయపడుతుంది అనమాట. ఆ పాకం సంక్రాంతికైనా దేనికైనా ఇంకా వేరే వాళ్ళని పిలవాల్సి వస్తుంది అనమాట, అదొక్కటే భయపడుతుంది అమ్మ. అందుకని ఇంకా పిన్ని అయితే ఇంకా పర్ఫెక్ట్ చేస్తుంది అన్నట్టు. ఇంకా మేము వచ్చాం కదా, ఇంకా మా పిల్లలు అయితే ఏదన్నా ఒకటి అమ్మమ్మ, ఏదన్నా ఒకటి అమ్మమ్మ అని ఇంకా అడుగుతూ ఉంటారనమాట. ఇంకా నేను ఇక్కడ స్నాక్స్ అవి ఇవి చేస్తుంటా కాబట్టి ఇంకా పిన్ని ఇట్లా వెరైటీస్ చేస్తుంటుంది అనమాట మేము వెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ అయితే తినేసి ఇంకా రెస్ట్ తీసుకొని వచ్చి కూర్చొని చూస్తూ ఉందన్నమాట, ఏం చేస్తున్నారు ఏం కథ అనేసి. ఇంకా మా అమ్మమ్మను మా కన్వర్జేషన్ అయితే భలే ఉంటుంది అసలు. ఎప్పుడైనా ఇది టీవీ సౌండ్ వస్తుందని తీసేసినా కానీ, లేకపోతే మంచిగా ఎప్పుడైనా రాగా పెట్టేస్తా, అట్లనే ఉన్నది ఉన్నట్టుగా పెట్టేస్తా, మీకు మస్తు భలే అనిపిస్తుంది అసలు, చాలా funny గా అనిపిస్తుంది అనమాట. అది చూడండి అసలు ariselu చూస్తుంటేనే మీకు తెలుస్తుంది అది అట్లా ఇట్లా ఆ టేస్ట్ అయినా ఏదైనా కూడా కొన్ని కొన్ని చూస్తే కూడా తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయో చూడండి. అదిగో చూడండి ఎంత పల్చగా, మళ్ళీ బెల్లం అయితే బరాబర్ మంచిగా స్వీట్ మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, అంత మంచిగా వస్తుంది అనమాట. ఇంకా పిన్ని చేసే వాటిల్లో గారెలు రవ్వ లడ్డు కూడా బాగుంటుంది అనమాట. ఇంకా నేను కొద్దిసేపు పిన్ని కూర్చుంది, కొద్దిసేపు నేను కూర్చున్నా. ఎంత అంటే జస్ట్ 2 kgs 1.5 kg నాకు తెలిసి అంతే. పిన్నికి ఎట్లా అంటే అన్ని పనులు కూడా పర్ఫెక్ట్గా చేయాలి అనే టైప్ అనమాట పిన్ని. మరి అదే మంచిది కదా. ఇక్కడ మేము చేసినాం కదా, ఇక మా అమ్మమ్మ వచ్చి బిల్డప్ ఇస్తుంది మంచిగా, బేషన్లో అవి ariselu పట్టుకొని కూర్చుంది. ఇక నేను అంటున్నా అనమాట, మేము మా కష్టమేమో మాది, మంచిగా కూర్చొని బిల్డప్ ఇస్తున్నాం అని. నా కన్వర్జేషన్ మా అమ్మమ్మ కన్వర్జేషన్ కూడా భలే ఉంటుంది, అంతా మంచినే జోక్గా అనమాట, funny గా. అంటే ఇట్లా మనవరాళ్ళకి అమ్మమ్మలకి నానమ్మలకి ఉంటుంది కదా ఆ కన్వర్జేషన్ అనమాట. నీ బిల్డప్ చల్లగా ఉండాలని అంటున్నా అనమాట ఈడ.
మంచిగా ఉందానే?
సూపరా?
సూపర్. సూపర్.
బిడ్డలు చేసిన ariselu, బిడ్డలు, మీ బిడ్డ, నీ బిడ్డలు చేసిన ariselu అంటున్నా.
మరి మంచిగా నా బిడ్డ చేసిన ఏదైనా. మీరు చేయాలిగా.
నేర్చుకుంటానా నేను కూడా.
కొంచెం చింతపిండి అయినా
చేసుకుంటా. చేసుకుంటా.
ఇంకా ఇక్కడేమో నేను, అమ్మమ్మ, పిన్ని, అమ్మ అందరము డిన్నర్ చేసేసి కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. అందరికీ తెలిసిన విషయమే కదా, ఇంకా ఆడవాళ్ళం అందరం కలిస్తే ఏ టైం అవుతుందో తెలియదు. మా ముచ్చట్లకైతే ఆల్మోస్ట్ 12, 1 అవుతుంది. అప్పటి వరకు కూడా ముచ్చట్లు పెడుతూనే ఉంటాం. అంత మంచిగా అంటే కలవక కలవక కలుస్తాం కదా. నేను కూడా ఎప్పుడో ఒకసారి వెళ్తుంటా కాబట్టి ఇంకా అందరం ముచ్చట పెట్టుకుంటూ ఉంటాం. అత్తమ్మ కూడా 2 డేస్ ఉండే, ఆ రోజే వెళ్ళింది. ఇంకా మావయ్యకి ఫుడ్ అదంతా కూడా ఇబ్బంది అవుతుంది అనేసి. మీకు తెలుసు కదా, చిన్న పిన్ని కూడా అదే సేమ్ విలేజ్ అనమాట. ఆ రోజు వచ్చి వెళ్ళింది పిన్ని అయితే. ఇంకా నేనేమో మంచిగా నవ్వుకుంటా ఉంటాను అనమాట. అమ్మమ్మది, మా అమ్మది, పిన్నిది అంటే వాళ్ళ ముగ్గురి కన్వర్జేషన్ వింటూ మంచిగా నవ్వుకుంటా ఉంటా, ఎంజాయ్ చేసుకుంటా ఉంటా. అంటే ఇక్కడ నాకు అంత funny funny గా మాటలు దొరకవు కదా, మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట వాళ్ళ మాటల్ని.
కాదు కాదు, అమ్మమ్మకి ఎత్తావా ఓటు, తాతకి ఎత్తావా?
నాకు రెండు కళ్ళు ఉన్నాయి.
రెండు కళ్ళు, తాతకొకటి అమ్మమ్మకొకటి. నువ్వురా బన్నీ, ఏ బన్నీ
బన్నీ నువ్వెవరికెత్తావు ఓటు?
చెప్పు. కాదు, ఇక్కడ తాతకు అమ్మమ్మకు ఇద్దరు ఇట్లా ఎవరికి ఒకటే? అమ్మమ్మ అమ్మ.
నువ్వెవరికి ఎత్తావు? నాలెడ్జ్ ఎవరిది, ఎవరికి ఎక్కువ ఉన్నది? తాత ఇష్టమా అమ్మమ్మ?
అమ్మమ్మ ఇష్టమా? ఎవరి ఇష్టం చెప్పురా యక్షిత్.
తొందరగా 1 మినిట్ మీ అమ్మాయి video.
సరే అప్పుడు పంచండి.
చెప్పురా.
తాతని చూసుకుంటారు కాబట్టి అమ్మమ్మకి వేస్తాను.
అమ్మా, ఇది తెలియగలదే పాయింట్. ఇంకా అరే యక్షిత్ నువ్వే బంటన తర్వాత నువ్వే అన్నావు, చెప్పు.
అందరు అమ్మమ్మ కేసులు కాబట్టి నేను తాత.
అమ్మో, గ్రేట్ గ్రేట్.
కాబట్టి నేను తాతకెత్తా అన్నాడు. తక్కువ కొండీలు కావు, బంగాళ కొండీలు.
మంచోళ్ళే మన వాళ్ళు, మంచి మన వాళ్ళు.
వీడేమన్నాడు చిన్నోడు, పెద్దోడు?
ఏమో అన్నాడే.
ఎవరికన్నా?
తర్వాత అమ్మమ్మ అన్నాడా?
అమ్మమ్మ అన్నాడు.
అమ్మమ్మకే.
నీకే. నాకు ఎప్పుడు ఓడాడు?
నేనున్నా కదా బాబాయ్, నేనున్నా కదా.
కవిత నీకే.
చెప్పమ్మా, నువ్వు చెప్పవే, ఎవరికి ఇస్తావు? రెండా? రెండు కళ్ళు రెండా? మా చోటు డైలాగేనా?
రెండు కళ్ళు.
ఏ, రెండు కళ్ళు కాదు, ఒకటే ఓటు అంతే. అది లేదు, లేదు, అది తప్పు.
నాకు రెండేళ్ళు ఓటేసే రెండు.
లేదురా.
ఇట్లా ఎవరు తెలికల్లో వాళ్ళకు ఒకటి.
నేను చెప్తాను.
funny గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, బాగుంటుంది అనమాట video.
అమ్మో వామ్మో, పెట్ట మిట్టుగాడు ఏం
తాతమ్మకేస్తా. ఓటు నేను తాతమ్మకేస్తా. తాతమ్మ లేకపోతే మీరు ఎక్కడి నుంచి వస్తారు?
అయ్యే.
తాతమ్మకేస్తా.
అమ్మమ్మకి ఎత్తాడట వాడు.
నేను ఒకటి రెండు కోపం వచ్చినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లెక్క పెట్టుకుంటా.
నేను సెల్లు ఎత్తేస్తాను, ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుంటావు. నేను బాగానే
నేచురల్.
చెప్తావు. ఎవరికి ఓటేస్తా అంటే?
ఓకే.
తెలుసా? అమ్మమ్మ లేకపోతే నేను ఎక్కడి నుంచి వస్తాను?
ఒరేయ్.
చెప్పలే.
ఇద్దా.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఎక్కడి నుంచి వచ్చినా?
అట్లానే మేము తెలికల్లో ఎవరు అని అడిగిన.
తెలియగలరా నువ్వేనే.
నిన్ను అడగలే.
నువ్వే, నువ్వే.
100% నువ్వు.
అగో నువ్వే నాట్నే చోట అంటాడు.
ఏ బాబు. ఈ ముగ్గురు ఇట్లా ఎవరు తెలియదు, నాలెడ్జ్ ఎవరు ఎక్కువ? నువ్వు?
నన్ను.
నా?
ఎందుకో ఎవరికి వేయరా? ఒక్కరికి వేయాలి ఏదో ఒకరికి.
ఎందుకు ఎత్తాడు అట్లా?
నువ్వు చెప్పండి.
బండి చెప్పురా. ఓ కైతక్క కట. కైతక్క కట.
కైతక్క కాదా?
ఓహో.
చోటు నువ్వే. నేనేమన్నది కదా?
వంట నువ్వే.
బంటి గాడు దాచుకుంటాడు.
ఇంతకీ నా ఓటు చెప్పలేదు కదా, అది క్లిప్ మిస్ అయింది. నా ఓటు అయితే మా పిన్నికి అనమాట.
దయాల స్టోరీ చెప్పింది కాబట్టి కైతక్కకి.
అందరి మీద ప్రేమ చూపిస్తారు కాబట్టి అయిపోయింది.
అదే చెప్పాను కదా, నాకైతే మా పిన్ని అంటే ఇష్టము. ఎందుకు ఏంటి అనేది ఇంకో video లో ఎప్పుడైనా చెప్తా నేను, ఎందుకంటే ఈ video సరిపోదన్నమాట. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. ఇది ఇట్లుంటుంది అనమాట మాది ఇంకా ముచ్చట. ఇది మార్నింగ్ అనమాట. మా కవిత పిన్ని మళ్ళీ మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ తినేసి ఈ మాటలు ఈ చర్చ ఇదంతా అనమాట. ఇంకా మేము ఇక్కడ బయలుదేరుతున్నాము. ఇంకా బయలుదేరే ముందు నానమ్మాయి అంటే మా పిల్లలకి తాతమ్మలు అవుతారు కదా, తాతమ్మల ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా తీసుకున్నా. ఇది పద్ధతేనా ఇట్లా తీసుకోవడం?
కలెక్టర్, డాక్టర్, కలెక్టర్ రాలే కానీ అయినా నౌకర్ పైసలు పంపులే.
పంపిస్తా.
ఫస్ట్ నౌకరు నీకే ఇస్తారు.
ఫుల్ బాటిల్ తెచ్చి ఇక.
మొదటి.
ఫుల్ బాటిల్ మంచిగా నౌకరు తెచ్చుకొని.
ఇక్కడ ఇంకా మా అమ్మమ్మ బ్లెస్సింగ్స్ అనమాట. చాలా తక్కువ కలిసేది, ఇంకెప్పుడో ఒకసారి ఇట్లా కలుస్తూ ఉంటాం అనమాట. ఇంక ఇక్కడ 3 డేస్ ఉండి ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరినాం అనమాట. ఇంకా ఆ 3 డేస్ మంచిగా ఎంజాయ్ చేసినాం, అదే చెప్తున్నాను కదా. ఇంకా బాబాయ్కి పిన్నికి చెప్తున్నాం ఇంకా బయలుదేరుతున్నాం అనేసి చెప్తుంటే, ఇంకా నాకేమో ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా అంతే. ఎట్లనే అంటే నేను ఇక్కడ కొంచెం పెరిగినా కాబట్టి నాకు ఆ అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. ఇంకా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటా ఉంటా, జాగ్రత్తలు చెప్తూ ఉంటా పిన్నికి, బాబాయ్కి, నానమ్మకి అట్లా. ఇంకా మా అమ్మమ్మ మా కోసం వచ్చింది. మా అమ్మమ్మ కూడా డల్ అయిపోయింది అనమాట, వెళ్తున్నామని, మేము వెళ్తున్నామని. ఇంకో 2-3 డేస్ ఉంటే బాగుండేదని దానికి లోపల ఉంది. అసలు ఇంకా వెళ్తున్నామంటే చూడండి, అక్కడ కూర్చేసుకొని డల్గా కూర్చుంది. ఇంకా అంటే పిల్లలు చిన్నపిల్లలతో ఉంటే వాళ్ళకు ఆ ఏజ్లో ఆ టైమే తెలియదు అనమాట. అట్లా వాళ్ళకి ఇంకా తర్వాత బోర్ కొడుతూ ఉంటుంది కదా అమ్మమ్మ వాళ్ళకి. ఇంకా బాబాయ్కి అయితే ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అసలు. నన్నే కాదు ఏ ఆడపిల్లనైనా, ఇప్పుడు మా చిన్న పిన్ని కూతురైనా, నన్నైనా, మా అక్కనైనా అందరినీ బాగా చూసుకుంటాడు అనమాట. అదిగో చూడండి అమ్మమ్మ ఎట్లా డల్ అయిపోయిందో.
మంచిగా ఉండాలి అంటున్నాను.
ఇంకా ఇట్లా వెళ్ళినప్పుడల్లా మా తమ్ముడిని మిస్ అవుతూ ఉంటా, నేను చాలా మిస్ అవుతూ ఉంటా వాడిని. అదే చెప్పాను కదా, వాడు డెర్మటాలజీలో పీజీ అయిపోతుంది, ఇప్పుడు 6 మంత్స్లో వస్తాడు. బాగా మిస్ అవుతాం అనమాట వాడిని. ఇంకా మా తమ్ముడు వచ్చేస్తున్నాడు అని ఏదో అదొక ధైర్యం అనమాట, వాడు వస్తున్నాడు అని. అట్లనే ఉంటుంది కదా. అంటే మాకు అన్నదమ్ములు లేకపోయినా కూడా అసలు ఇంక అంతకంటే ఎక్కువ ఉంటాం, అంత బాగుంటాం అందరం కలిసిమెలిసి. మా తమ్ముళ్ళు ముగ్గురు, ఆ ముగ్గురిని చూసినా కూడా అదొక ధైర్యం అనమాట మాకైతే. ఇక నానమ్మ మళ్ళా పెత్తనాస పండక్కి రండి అని చెప్తుంది అనమాట. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment.